అమ్మ, నాకు 50 రూపాయలు ఇయ్యి, కిండర్ జాయ్ కొనుకొచ్చుకుంటా.
50 రూపాయలు ఎందుకురా? 5 రూపాయలు ఇస్తా, చాక్లెట్ కొనుక్కొచ్చుకోపో.
నాకు 5 రూపాయలు ఏమద్దు, 50 రూపాయలు ఇచ్చి, లేకపోతే లేదు. అమ్మా.
ఆ, ఏంటిదిరా?
అమ్మ, నా స్కూల్ బ్యాగ్ అయిపోయింది, కొత్తది కొని.
కొత్త బ్యాగ్ ఎందుకురా? దాన్ని నేను కుట్టిస్తా, స్కూల్కు తీసుకపోదు.
నాకు గవన్నీ తెలియదు, నాకు కొత్త బ్యాగ్ కావాలా.
అరే కిట్టుగా, గిట్ల ఎందుకు ఇబ్బంది పెడుతున్నావురా?
మా ఫ్రెండ్స్ అందరు కొత్త బ్యాగులు తెచ్చుకుంటారు, నువ్వేమో ఈ చినిగిపోయిన బ్యాగ్ని కుట్టిస్తా అంటున్నావు.
అరే కిట్టుగా, మనం డబ్బున్నోళ్ళతో పోల్చుకోవద్దురా.
నాకు గవన్నీ తెలియదు, నాకు కొత్త బ్యాగ్ కావాలా.
అరే కిట్టు.
ఏంటి నానమ్మ?
ఒకసారి ఇట్రా. మీ అమ్మను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావురా?
నానమ్మ, మా అమ్మ నాకు ఏది కొనియమంటే అది కొనిత్తలేదు.
మీ అమ్మ గురించి తెలిస్తే మీ అమ్మను ఇంత ఇబ్బంది పెట్టవురా?
అసలు ఏమైంది నానమ్మ, చెప్పు.
అసలు ఏమైందంటే?
పూర్ణ.
ఏంటిదమ్మా?
ఈ బోళ్ళు ఆడ పెడతా, పోయి తోము.
అమ్మ, నువ్వు ఆడ పెట్టిపోయే, కొంచెం చదువుకున్నాక తోముతా.
ఆ, సరేనే.
ఉన్నారా అమ్మా? ఓ బుజ్జి, మీ అమ్మ లేదా? పిలు.
ఆ, ఉన్నది. అమ్మా, అమ్మా.
ఆ, ఏంటిదే? ఆ, సావుకారి, మీరు వచ్చిర్రా?
మా కిరాణా దుకాణంలో బాకీ పెట్టి సామాన్ తెచ్చుకున్నారు, ఎప్పుడు కడతారు?
అయ్యో సావుకారి, కొద్దిగా ఏమనుకోకుర్రి. రోజు కైకిలు పోదామంటే దొరుకుతలేవు. అచ్చ నెలలు ఎట్లనైనా వేసి కట్టేత్తా.
ఇట్లా ఎన్ని రోజులు చెప్తారు? అచ్చే నెల ఇట్లా పైసలు ఇవ్వకపోతే మా దుకాణాలకి రావద్దు చెప్తున్నా.
అచ్చ నెలలా ఎట్లనైనా వేసి కడతా, కొద్దిగా ఏమనుకోకుర్రి.
ఏం కట్టుడేమో పో,
ఏమైనా లక్ష్మి, జల్దిరా, మిరప చెట్టుగల పోదాము, తొందరగా జల్దిరా.
ఆ అక్క.
పోతున్నా నేను, జల్దిరా.
ఆ అక్క, అత్తున్న, పోదాం. అనే పూర్ణ, ఇలా కూరండలేదు, కొద్దిగా అక్కకారం వేసుకొని తినిపోయే బడికి.
ఆ, సరే అమ్మా.
అనే పూర్ణ, నేను పోతున్నానే, నువ్వు తిని బడికి పో.
ఆ, సరే అమ్మా, తినిపోతా.
పూర్ణ, రెడీనా? బడికి టైం అవుతుంది.
ఆ, రెడీ అవుతున్నానే, పోదాం.
పూర్ణ, నిన్ను ఒకటి అడుగుతా, చెప్పే.
ఆ, అడుగేంటిదే?
నువ్వు ఎప్పుడు చూసినా పాత బట్టలు వేసుకుంటావేంది? మీ అమ్మని కొత్త బట్టలు కొనియమని రాదా?
మీకేందే, మీరు డబ్బు ఉన్నోళ్ళు, మీరు ఏదైనా కొనుక్కుంటారు. మీ లెక్క ఉండాలంటే మాకు నడుతుందా?
ఆ, ఎందుకు నడవదే?
మీ ఇంట్లో అందరు పని చేసేటోళ్ళే. అదే మా ఇంట్లో మా నాన్న ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు. మా నాన్న మా అమ్మ పనిచేసి పైసలు తెస్తే అవి గుంజుకపోయి తాగుతాడు. మా అమ్మ ఒక్కదానితో ఎట్లయితుంది చెప్పు?
తప్పైంది పూర్ణ, ఇంకెప్పుడు అలా అడగను.
ఆ, సరేనే, పోదాం పా బడికి.
ఏ, మీ అమ్మ ఏం కూర వండిందే?
మా అమ్మ ఏం కూర వండలేదే, కారం వేసుకొని తిన్నా. అమ్మా, వచ్చినవా?
ఆ, వచ్చింది. తలంతా బాగా నొత్తుంది. ఇంకా బోలు గిట్ల అన్నీ దోమాలి కదనే.
అమ్మ, నువ్వేం టెన్షన్ పడకే, ఇల్లు ఊడ్చేసిన, బోలుగుతుందో తోమిన.
అబ్బా, మంచి పని చేసినవే. మిరప చెట్లలో కూర్చొని కలిసేసరికి మోకాళ్ళన్నీ నొత్తున్నాయే.
చిన్నమ్మా, చిన్నమ్మా.
అగో, ఇప్పుడే వస్తున్నావా శ్రవంతి? అమ్మ గిట్ల అందరు మంచిగా ఉన్నారా?
ఆ చిన్నమ్మ, అందరు మంచిగానే ఉన్నారే.
సరేనే, కుర్చీలో కూర్చోయే.
ఆ చెల్లె, మంచిగున్నావా?
ఆ, మంచిగానున్నక్క.
మరి చెప్పకుండానే వచ్చినవేందే?
ఏం లేదు చిన్నమ్మ, నా బట్టలన్నీ చిన్నగైనాయి, అమ్మ చెల్లెకి ఇచ్చిరాపో అన్నది, అందుకోసం వచ్చిన. ఇగో చిన్నమ్మ బట్టలు.
సరే చిన్నమ్మ, నేను పోతా, అమ్మ తొందర రమ్మన్నది.
సరేనే, పోయిరా.
చెల్లె, నేను పోయేస్తానే.
సరే అక్క, పోయిరా.
పూర్ణ, అక్క బట్టలు వేసుకుంటావా నువ్వు?
సరే అమ్మ, వేసుకుంటా.
పూర్ణ, నన్ను క్షమించే. అందరి తల్లిదండ్రుల లెక్క మేమేం నీకు గొనియలేకపోతున్నామే.
ఏం పర్వాలేదమ్మా, నాకేం ఇబ్బంది లేదు, ఇట్లనే ఇలా తీసుకుందాం.
నువ్వు ఇంత చిన్న వయసులో ఇలా అర్థం చేసుకుంటావని నేను అనుకోలేదే.
అమ్మా.
ఏంటిదే?
అమ్మా, నువ్వు బీడీలు దాలు, నేను దారం కడతా.
ఎందుకే? నువ్వు రాసుకపో, నేను చేసుకుంటా.
నా రాసుకున్నాడు అయిపోయిందమ్మా.
అయితే పోయి కోసేపు బయట ఆడకపోయే.
అమ్మ, పొద్దున్న సావుకారు వచ్చి పైసలు అడిగిండు కదా, అందుకని నువ్వు బీడీలు చేయి, నేను దారం కడతా. బీడీల పైసలు ఎక్కువ వస్తే సావుకారి బాకీ కట్టేద్దామమ్మా.
పూర్ణ, నేను చూస్తే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను నీకు తల్లినా లేకపోతే నువ్వే నాకు తల్లివా అని.
ఇప్పుడు అర్థమైందారా కిట్టు, మీ అమ్మ ఎంత కష్టపడ్డదో?
నాకు అర్థమైంది నాన్నమ్మ, నేను మా అమ్మని ఎంత ఇబ్బంది పెట్టిను.
పాపము మీ అమ్మ మస్తు బాధపడ్డదిరా, పోయి మీ అమ్మకు సారీ చెప్పుకో.
సరేనా అన్నమ్మ. అమ్మా, సారీ అమ్మా, నేను ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టను.
అరే కిట్టుగా, మనం ఎప్పుడూ ఇంకొకళ్ళని చూసి వాళ్ళలాగా మనం ఉండాలని వాళ్ళతో మనల్ని పోల్చుకోవద్దురా. మన అమ్మా నాన్నలు మన కోసం ఎంత కష్టపడుతున్నారో వాళ్ళని చూసి వాళ్ళకు తగ్గట్టుగా మనం మెదలాలరా.
సరే అమ్మ, నువ్వు ఇప్పటి నుంచి చెప్పినట్టు నడుచుకుంటా.
సరేరా.
అమ్మ, నాకు కొత్త బ్యాగ్ ఏమద్దు, ఇదే బ్యాగ్ కుట్టి నేను స్కూల్కి తీసుకోతా.